ఆయన నడిచిన వాటలు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు బీసీల పచ్చపాతి ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే బీసీలకు ప్రాముఖ్యత ఇస్తుండో అదే అదే దారి లోపల శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నాయకుడు ఈ విషయాన్ని బీసీలందరూ ఈ ప్రాంతంలో ఉన్న ఒంగోలు బీసీలు అందరూ గ్రహించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు మంత్రి చేశాడు మళ్ళీ ఒకసారి ఆయన గెలిపించాలి ఆయన మంత్రి అవుతాడు ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి పథకాలు వస్తాయి ఇక్కడ ఫ్యాక్టరీలు పెడతారు పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి దమ్మున్నటువంటి దర్జా ఉన్నటువంటి మంచి పట్టి సమర్థుడైనటువంటి నాయకుడు బాలేని శ్రీనివాసరెడ్డిని గెలిపించడానికి కృషి చేయాలి భారీ మేధావితో గెలుస్తారు ఎట్లా భారీ మేధావితో గెలిపించాలని ఒంగోలు ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తాడు ఆయన క్యాబినెట్ ఉన్న బీసీల గురించి మాట్లాడతాడు ఎస్సీల గురించి ఎస్టీలు మైనార్టీల గురించి వారి అభివృద్ధికి పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి బాలేని శ్రీనివాసరెడ్డి అత్యంత సన్నిహితుడు కాబట్టి ప్రజలు బాలేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెదార్తో కనిపిస్తే ఈ ప్రాంతం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే నంబర్ వన్ చీఫ్ మినిస్టర్ బీసీలు అభివృద్ధి చేయడంలో బీసీ ముఖ్యమంత్రులు చేయని పనిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకున్నారు చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ పెట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించాడు ఈ బీసీ ముఖ్యమంత్రుడు బీసీ పార్టీలు కూడా ఉన్నాయి ఈ డెబ్బై ఏళ్లలో ఏ పార్టీ ఏ ముఖ్యమంత్రి రాజ్యాంగ రచన సమయంలో కూడా బీసీ బిల్లు గురించి చెప్పలేదు కానీ ఆయన గుర్తించి బీసీల ఆకాంక్షల మేరకు బీసీ ఉద్యమకారుల ఆకాంక్షల మేరకు ఆయన బీసీ బిల్లు పెట్టించి చరిత్ర సృష్టించాడు ఈరోజు బీసీ పార్టీలు బీసీ ముఖ్యమంత్రులు బీసీ ఎంపీలు తలదించుకుంటున్నారు సిగ్గుపడుతున్నారు ఆహా జగన్మోహన్ రెడ్డి బీసీలు పెట్టి చరిత్ర మేము బీసీ కులాలను ఉట్టి కూడా ఏం చేయలేకపోయాము కాబట్టి అంత బీసీలు చే నాయకులు బీసీ పార్టీ చేయనటువంటి అనేక ప్రోగ్రాంలు ఉదాహరణకు అమ్మఒడి కొల్పి రియంబర్స్మెంట్ ఇరవై వేల స్కాలర్షిప్పు ఇంగ్లీష్ మీడియం విద్య తమిళనాడులో డిఎంకే పార్టీ బీసీల పార్టీ అన్నాడీఎంకే బీసీల పార్టీ అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ బీసీ కానీ ఇక్కడున్న బెనిఫిట్స్లో సగం కూడా లేవు కర్ణాటకలో సిద్ధరామయ్య బీసీ ఆయన కూడా ఈ ఇక్కడున్న ఉన్న స్కీమ్ నూసి సిగ్గు సిగ్గుపడదు నేను ఏకపతి అని బాధపడుతున్నాను ఈరోజు మన పిల్లలు మనం చదవలేదు మన పిల్లలు ఈ ఈరోజు చదువుతున్నారు ఇంగ్లీష్ మీడియంలో ట్రై కట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో మమ్మీ డాడీ అని మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మురిసిపోతున్నారు ఈ పిల్లలు రేపు ఇంగ్లీష్ మీడియం చదివి కలెక్టర్లు అవుతారు డాక్టర్లు అవుతారు ఆఫీసర్లు అవుతారు ఇంజనీర్లు అవుతారు అమెరికా పోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అన్నీ అవుతాం కాబట్టి చదువు ద్వారా మాత్రమే పేద కులాల గౌరవం పెరుగుతుంది అభివృద్ధి పర్మనెంట్ శాశ్వత అభివృద్ధి చెప్తారు వాళ్ళు చదివిన తర్వాత పెద్ద పెద్ద పదవులు అధికారాలు ఉద్యోగాలు వచ్చిన తర్వాత బంగళాలు కడతారు కాలరాలు తిరుగుతారు వాళ్ళది కూడా తల్లిదండ్రులను కూడా నడిచిపోయే తల్లిదండ్రులను గోచి దొంగడైనటువంటి తల్లిదండ్రులకు ప్యాంటు షర్ట్లు వేసి కార్లల్లో విమానాలలో దిప్పేటటువంటి రోజులు వస్తాయి ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అవుతుంది కాబట్టి ఈ విషయంలోపల మీరు అందరూ ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక మంచి అవకాశం మనం ఓటంటే ఏమనుకుంటున్నాం తెల్లకాయుధం అనుకుంటున్నాం ఓటంటే తెల్లకాయుధం కాదు ఓ గొప్ప ఆయుధం ఓటు ద్వారానే ఓటు ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలుస్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం గెలుస్తారు ఉద్యోగాలు వస్తాయి పదవులు వస్తాయి మన అదృష్టం దేవుని దగ్గర చేతి వేళ్లలో నొసటిలో లేదు మన అదృష్టము మన ఓటు ద్వారానే ఉన్నది కాబట్టి మన ఓటును తెలివిగా బాధనే శ్రీనివాసరెడ్డికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా మంచి అంకిత భావం ఉన్నటువంటి నాయకుడు చాలా ఈ పేద కులాల పట్ల అభివృద్ధి ఈ కులాల యొక్క క్షేమాన్ని అభివృద్ధిని కోరేటటువంటి నాయకుడు ఆయన ఆయన నేను రాజ్యసభకు నిలబడప్పుడు నేను నాది డిక్లేర్ చేసేదాకా నా ఎంబడే ఉన్నాడు అందరు ఎమ్మెల్యేలు ఈయనకు మద్దతు ఇచ్చి ఇచ్చి గెలిపించాలి ఈయన బీసీ అంటాడు ఈయన కొందరు ఏమైనా చేయగలరని చెప్పి దగ్గరుండి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి స్క్రూటినీ జరిగి ఫలితాలు ప్రకటించే వరకు చెవిరెడ్డి భాస్కర్ నా వెంబడి ఉండి నా ఫలితాన్ని ప్రకటించాడు ఒక ఉద్యమకారుని ఓ అంకిత భావంతో నా కులాలు చదువుకోవాలి ఉద్యోగాలు చేయాలి పదవులు పొందాలి సర్పంచులలో రిజర్వేషన్ పెట్టియాలి ఎంపీటీసీ జెపిటీసీలో రిజర్వేషన్ పెట్టాలని యాభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నా పోరాడి సాధి అనేక విజయాలు సాధించి పన్నెండు వేల ఉద్యమాలు చేసిన రెండు వేల జీవోలు దీపించిన ఇంత ఇంత కరడు కట్టిన బీసీ ఉగ్రవాద నన్ను దగ్గరుండి గెలిపించడానికి కృషి చేసినటువంటి చెవిరెడ్డి భాస్కరెడ్డికి అందరు ప్రజలందరూ భారీ మెజార్టీ గెలిపించాలని చెప్పి నేను డిజార్జ్ చేస్తున్నా అప్పుడు ఆయనకు కూడా చాలా ఉత్సాహం ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితుడు మీకు ఏ పనులు కావాలని ఈ ప్రాంత ఉద్యోగాలు కావాలన్నా అభివృద్ధి కార్యక్రమాలు మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీ దగ్గరనే అందుబాటులో ఉంటాడు ఆయన అందుబాటులో ఉండడం వల్ల మీ పనులన్నీ సులభంగా సులువుగా అమలుకు వస్తాయి కాబట్టి అట్లాంటి నాయకుడు మీకు అందుబాటులో ఉండే నాయకుడు అందరికీ దొరికే నాయకుడు మీ ప్రజల్లో తిరిగే నాయకుడు ఇద్దరు కూడా బానున్న శ్రీనివాసరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీ మీ మధ్యలో తిరిగే నాయకులు మీకు వీళ్ళని గెలిపించడానికి ప్రజలందరూ మీరేమి కత్తుడు పెట్టి యుద్ధం చేసేది లేదు తుపాకులు బట్టి పోరాడేది లేదు కేవలం ఓటు మన అదృష్టాన్ని మన పిల్లల అదృష్టానికి ఉపయోగపడే ఈ ఓటును రెండు స్పాన్ గుర్తు కేసు రెండు ఓట్లు కూడా చె చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి గొప్ప దానకర్ ఎవరి కష్టం వచ్చినా ఎవరు బాధలన్నా వారిని ఆదుకున్నటువంటి గొప్ప మనస్తత్వం కలిగిన మానవత వారి ఆయన ఎమ్మెల్యే గెలవడము ఈ ప్రాంత ప్రజల అదృష్టం అందరికీ అందుబాటులో ఉంటాడు అందరికీ ఉపయోగపడతాడు అట్లాంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని భారీ మెదార్తో గెలిపించాలని ఇటువంటి నాయకులను గెలిపించుకుంటేనే మనందరికీ రేపు అందరికీ ప్రతిపక్షాలు ఈ మధ్య చంద్రబాబు నాయుడు కల్లపల్లి కబుర్వ తోటి ఆయన చెప్పింది ఏదన్నా చేస్తాడా అంత మోసము దహ చేసినటువంటి నాయకుడు కాబట్టి మీరు అందరు తెలుసు జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేస్తాడు చంద్రబాబు నాయుడు చెప్పింది ఏది చేయడు ఇద్దరి మద్దరు తేడా ఉన్నది చంద్రబాబు నాయుడు ప్రజలందరినీ ఓటర్గా చూస్తాడు ఎట్లా మోసం చేయాలి ఎట్లా ఒట్రాయించుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రజలను తన కుటుంబ సభ్యులు లేక వాళ్ళ మంచి చెడులు చూసుకోవాలి వాళ్ళని అభివృద్ధి చేయాలి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలి వాళ్ళ క్షేమాలు చూడాలి అనారోగ్యమైనప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టి దేశంలో ఎక్కడైనా ఆరోగ్యశ్రీ లేదు రాజశేఖర రెడ్డి పెట్టే ఆరోగ్యశ్రీ తెలంగాణలో ఉన్నది అక్కడ మ్యాక్సిమం ఖర్చు ఎంత పది లక్షలు ఆంధ్రప్రదేశ్లో ఒక పేదవాడు కార్పొరేట్ వైద్యశాలకు వెళ్తే ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడుతున్నాడు ఇది దేశ ప్రజలందరూ ఇంత డబ్బు ఎక్కడికి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి ఏమైనా పైసల ప్రింటింగ్ మిషన్ ఉంది ఆయన అని బాధ ఆశ్చర్యపోతున్నారు ప్రింటింగ్ మిషన్ మన దగ్గర ఉండదు బీజేపుల దగ్గర ఉంటుంది వాళ్ళ దగ్గర బీజేపలు దగ్గర ఉన్నారు కానీ బీజేపలు పేద ప్రజల వ్యతిరేకుడు బీసీ వ్యతిరేకుడు వాళ్ళు బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీలకి పది ఏమీ చేయలేదు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాత్రం అన్నీ చేశారు బీసీలకు ఒక చిన్న హాస్టల్ కట్టలేదు బీజేపీ ఒకరికి స్కాలర్షిప్ ఇవ్వరు ఒకరికి ఫీజు రిమెంబర్స్ పెట్టి ఇవ్వరు వారు ఏ పథకం పెట్టలేదు ఈ పదేళ్ళలో బీజేపీకి సవాల్ చేస్తున్నా మీరు ఏదైనా ఒక చిన్న పథకం పెట్టారు ఈ పదేళ్లల్లో బీసీ ముఖ్యమ ప్రధానమంత్రి ముఖ్యం కాదు బీసీ ప్రజల అభివృద్ధి విధానాలు ముఖ్యం జగన్మోహన్ రెడ్డి ప్రతి విధానం బీసీల అభివృద్ధికి సంబంధించింది నామినేటెడ్ పోస్టుల నుంచి చదువు నుంచి ఉద్యోగాల నుంచి ఏ రంగం తీసుకున్నా అరవై నుంచి డెబ్బై శాతం యాభై శాతం జనాభా ఉంటే డెబ్బై శాతం పదవులు ఇస్తున్నటువంటి గొప్ప మనస్తత్వములబడిన తరగతులు కాదు సమాజానికి వెన్నుక బీసీలు లేని సమాజం డ్రెవడా బాలేదని గుర్తించిన గొప్ప సంఘ సంస్కర్త జగన్మోహన్ రెడ్డి మరి అదే బాటలో నడుస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి అడుగుజాడల్లో నడుస్తున్న వీరిద్దరిని భారీ మెజార్టీ గెలిపించాలి పైగా ఈ ప్రాంత ప్రజలందరూ అదృష్టవంతం ఇద్దరు సమర్థుడైన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి దగ్గరనే ఉంటాడు ఎప్పుడు ఆయన చెప్పిన మాట ఏది తీసేయడు భవిష్యత్ గతంలో మంత్రి ఇప్పుడు త్వరలో జరగబోయే క్యాబినెట్ విస్తరణలో కూడా ఆయన మంత్రి అవుతాడు ఆయన మంత్రి అయిన తర్వాత మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి మీ అందరికి లోన్లు వస్తాయి పైసలు వస్తాయి సబ్సిడీలు వస్తాయి కష్ట సుఖాల్లో ఆయన ఫోన్ చేస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నుంచి హైదరాబాద్ దాకా ఆయన పేరు చెప్తే మొత్తం వ్యవస్థ గజ గజ రాడుతుంది ఆయన పేరు చెప్తే ఓ బండి పట్టుకోరు ఇబ్బంది ఉంటే వాడిని పోలీసులు వదిలిపెడతారు వ్యవస్థలో ఆయన పేరు చెప్తే ఎవరు కూడా అందరు ఆయన మాట మీద వాళ్ళకు సపోర్ట్ ఇస్తారు ఆ విధంగా ఆయన గొప్ప పేరున్నటువంటి నాయకుడు ఒంగళని కాదు హైదరాబాద్ కూడా బాలేని రెడ్డికి మంచి పేరుంది కాబట్టి మీరు ఈ ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞాన చేస్తున్నా మీ కోసం నేను అనేక పోరాటాలు చేస్తాను పన్నెండు వేల పోరాటాలు చేసిన ఐదు రోజులు దీక్ష చేసి ప్యూజీ ఎంబర్స్మెంట్ పెట్టా హాస్టల్లో గురుకులాలు పెట్టాలని రెండు వేల మందితోటి డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై నాడు ఈ రెండు వేల మందితో రాళ్ళు బండలు తీసుకుపోయి అసెంబ్లీని తుక్కుతుక్కుగా ఎవరగొట్ట ఎనభై రెండులో గురుకుల పాఠశాలలు పెట్టాలని సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ తుక్కుతుక్కు ఎవరగొట్టించిన అదేవిధంగా రిజర్వేషన్ ఉద్యమాల సందర్భంగా రాష్ట్రాన్ని స్తంభింపజేసిన ప్రాణాలకు తెగించి నా బీసీ ఎస్సీ ఎస్టీలు బతకాలి అభివృద్ధి చేయాలి పదవల అధికారం కావాలని పోరాడినా అంత తెగింపుతో పోరాటం చేసే నేనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బాణి శ్రీనివాసరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనకు అండగా ఉన్నారని చెప్తున్నా కాబట్టి మీరు అందరు గౌరవించి మీరు అందరు వాస్తవాలు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపి భారీ మెజార్తో గెలిపించాలి శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని భారీ మెజార్తో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక బీసీలంతే బ్యాక్ బోన్ క్యాస్ట్ బ్యాక్ బోన్ క్యాస్ట్ బ్యాక్బోర్డ్ క్యాస్ట్ కాదని ఒక నినాదంతో బీసీల ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నాడు కాబట్టి బీసీ సంఘాలకు ఏ పని లేకుండా పోయింది అంతకుముందు బీసీ సంఘాల్లో బీసీ సంఘాల్లో ఆర్ గారు పోరాడేవాళ్ళు అలాగనే ఇప్పుడు బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఏ పని లేదు ఎందుకంటే అన్ని అడిగిన వరాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కాబట్టి ఈ బీసీలు అందరూ హ్యాపీగా ఉన్నారు రేపు రాబోయే కాలంలో బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అలాగనే ప్రకాశం జిల్లా టైగర్ శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో కూడా మనకు ఆరా క్షేత్రాలు లేకపోతే ఆరా క్షేత్రాలు స్థలాలు ఇచ్చి యాభై లక్షల రూపాయలు ఇచ్చి ప్రతి కులానికి ఆరామక్షేత్రం ఇచ్చిన మహానుభావుడు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనమందరం అందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అండగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ చర్య తీసుకుంటాం ఇక్కడ పో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన కూడా బీసీల పట్ల మరి ఎంతో ఆదర విమానం చూపిస్తుంటారు మరి ఈ రోజుకి మన బీసీలకి మరి కార్పొరేషన్ చైర్మన్లు కానీ ముగ్గురికి మన జిల్లాలో ముఖ్యంగా ఒంగోలు అయితే మేదర్ కార్పొరేషన్ అదేవిధంగా మరి చాతాడ శ్రీవైష్ణ కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు మరి మనకి జడ్పీ చైర్పర్సన్లు జనరల్ కేటగిరీ ఉన్నా కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా అన్ని ఏ పదవులైనా కూడా బీసీలకి ఎక్కువగా అవకాశం ఇచ్చే వ్యక్తి బాలిన శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మరి ఆయన ఆర్థికంగా కానీ ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాళ్ళని ప్రోత్సహించి మంచి బాటలు నడిపించడానికి ఆయన ఎంతో సహాయపడతారు కాబట్టి తప్పకుండా బీసీలు ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు ఎస్టీఎస్సీ మైనార్టీస్ అందరూ కూడా మరి మనకి ఎవరైతే అండగా ఉంటున్నారో మనకి ఇప్పుడు వరకు ఈ ఐదేళ్ళు ఎంతవరకు మనకి సహాయం చేశారా అన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం రుణం తీసుకున్న టైం ఈ ఎలక్షన్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరి ఆయనకి ఓటు వేసి ఆయన్ని మనం మంత్రిని చేసుకుంటే ఇంకా మన ఫ్యూచర్లో అందరూ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలలో సంక్షేమ పథకాలు పొందుతారని తెలియజేస్తూ మరి ఇప్పుడు బీసీ சில ஜல்லா அதினை மாட்டாடு